సరే, ఓకే.
మొగిలి యానాదుల సమస్యలు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి గతంలో అనేక సార్లు కలెక్టర్ గారికి విన్నవించాం. కలెక్టర్ గారు స్పందించి వెంటనే మొగిలి ఊరగుట్ట ప్రాంతాన్ని సర్వే చేయించడం జరిగింది. ఆ సర్వేలో మొత్తం యాభై తొమ్మిది ఎకరాలు ఉన్నదని చెప్పి రెవెన్యూ అధికారులు ఇప్పటికే స్పష్టంగా సర్వే రిపోర్టు తయారు చేసి జిల్లా కలెక్టరేట్ పంపించారు. ఆ ఊరగుట్టలో యాభై తొమ్మిది ఎకరాలలో పన్నెండు మంది ఆక్రమణదారులు ఉన్నారని చెప్పని స్పష్టంగా రెవెన్యూ అధికారులు తేల్చారు. మరి అక్రమదారులన్నింటినీ కూడా అక్రమ పట్టాలను రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సంవత్సరాల కొద్దీ మొగిలి యానాదులు అక్కడే జీవనం సాగిస్తున్నారు, అడవిల్లో నివసిస్తున్నారు. దూర దూరంగా వాళ్ళు అడవి ప్రాంతంలో ఉంటూ జంతువులకి భయపడుతూ రకరకాల పద్ధతుల్లో జీవనం సాగిస్తున్న సందర్భంగా మొత్తం ఊరగుట్టలో మొత్తం వీళ్ళకందరికీ కూడా నలభై కుటుంబాలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో శ్మశానం కోసం యాభై అరవై సెంట్లు కేటాయించారు. అరవై సెంట్లు కూడా ఆక్రమణ గురవుతోంది. అక్కడ బోరు వేసి అగ్రకులస్తులు ఏకాంబరం నాయుడు అనే అతను మొత్తం అక్కడ ఆక్రమించుకొని శ్మశానాన్ని ఆక్రమించుకున్న పరిస్థితి ఉంది. రెవెన్యూ అధికారులు తూతు మంత్రంగా అక్కడ పోతున్నారు, కానీ అతని మీద చర్యలు తీసుకొని ఆ బోర్ సీజ్ చేసి మొత్తం శ్మశానానికి ఫెన్సింగ్ వేసే పరిస్థితి చేయలేదు ఇప్పటి వరకు. అందువల్ల ఫెన్సింగ్ వేసి మొత్తం శ్మశానాన్ని కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఉన్న ఎస్టీలకు అందరికీ కూడా ఆ ఊరగుట్ట యాభై తొమ్మిది ఎకరాల్లో ప్రజా ప్రయోజనాల కోసం స్కూలు, హాస్టలు, గ్రౌండ్ లాంటి ప్రజా ప్రయోజనాల సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో దశల వారీగా యానాదులందరూ కూడా ఆ పోరాటాన్ని ఉధృతం చేస్తారని చెప్పి అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం.